జీహెచ్ఎంసీ ఎన్నికలలో మంచి ఫలితాలు సాధించినందుకు మెదక్ జిల్లా రామాయంపేటలో బీజేపీ నాయకులు విజయోత్సవ ర్యాలీ, బైక్ ర్యాలీ నిర్వహించారు. మెదక్ జిల్లా రామాయంపేటలో బీజేపీ నాయకులు పట్టణ అధ్యక్షుడు శంకర్ గౌడ్, కార్యవర్గ సభ్యులు నరసింహులు ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి, అనంతరం శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి, ఆ తదుపరి రామాయంపేట పట్టణ వీధుల్లో బైక్ ర్యాలీ నిర్వహించారు. హైదరాబాద్లో జీహెచ్ఎంసీ ఎన్నికలలో ఉత్తమ ఫలితాలు సాధించినందుకు టపాకాయలు కాల్చి సంబరాలు చేశారు, స్వీట్లు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు శంకర్ గౌడ్, కార్యవర్గ సభ్యులు నరసింహులు, బీజేపీ సీనియర్ నాయకులు మంగలి ముత్తయ్య తదితర బీజేపీ నాయకులు ఈ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు.
జై భవానీ!
వెనకరా
ఛత్రపతి శివాజీ మహారాజ్ की
వెనకరా వెనకరా పెంట.
భారతీయ జనతా పార్టీ, బండి సంజయ్ అన్న నాయకత్వం,
నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, జై జై మాతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై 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 మాతా, భారత్ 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 మాతా, భారత్ మాతా కీ. బండి సంజయ్ అన్న నాయకత్వం, భారతీయ జనతా పార్టీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
బీజేపీ జిందాబాద్! బీజేపీ జిందాబాద్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
ఓట్ల లెక్కింపుల్లో భాగ్యనగరంలో మరి భారతీయ జనతా పార్టీ నైతికంగా గెలిచినట్టే. 2023 సంవత్సరంలో తెలంగాణలో అధికారంలోకి వస్తామని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. బంగారు తెలంగాణ అని చెప్పారు కేసీఆర్, కేటీఆర్. వాళ్ళ కుటుంబానికే బంగారు తెలంగాణ. ఒకరికి ఉద్యోగం ఇచ్చింది లేదు, ఏం డెవలప్ చేసింది లేదు. ఇలా భారతీయ జనతా పార్టీకి ప్రజలు పట్టం ఎందుకు కట్టిరంటే ఈ యొక్క వీళ్ళని నమ్మి మోసపోయారు ప్రజలు. వీళ్ళు చేస్తున్నటువంటి ఆటలు తెలిసిన తర్వాత వీళ్ళు సరైన పాలన చేస్తలేరు అని చెప్పేసి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది. ఇక నుంచి కేసీఆర్ కుటుంబం ఏమి చెప్పినా, ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని నిజాలు చెప్పినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా కారు గుర్తుకు ఓటు వేయరు. ఇక ఈ తప్పుడు ప్రచారాలు మానుకోవాలి.
మేము ఖచ్చితంగా 2022-23 సంవత్సరంలో తెలంగాణలో అధికారం చేపడతామని ధీమా వ్యక్తం చేస్తున్నాను.
అటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారి నాయకత్వంలో ఈరోజు విజయడంకా మోగించింది. గతంలో 4 స్థానాల నుంచి ఈరోజు 48 స్థానాల వరకు బీజేపీ పుంజుకుంది. అంతేకాకుండా హైదరాబాద్లో 74 లక్షల ఓటర్లలో మా బీజేపీ ఓట్ బ్యాంకు గణనీయంగా పెరిగింది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఖచ్చితంగా విజయడంకా మోగిస్తుంది. అంతేకాకుండా ఎంఐఎం అటు టీఆర్ఎస్ పార్టీ చేసిన ఎన్ని అవాంఛనీయ సంఘటనలు సృష్టించి ఎలక్షన్ కమిషన్ మరియు డబ్బులు మద్యం ఏర్లై పారించినా కానీ ఈరోజు మా సత్తా ఏందో చూపించాం. అంతేకాకుండా సారు కారు ఇక రారు అనే నినాదంతో ఈరోజు తెలంగాణలో ప్రతి బీజేపీ కార్యకర్త, ప్రతి బీజేపీ నాయకుడు ఈరోజు ప్రజల మద్దతు పూర్తిగా భారతీయ జనతా పార్టీకి ఉంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా టీఆర్ఎస్ పాలన అంతమొందించేందుకు ప్రతి బీజేపీ నాయకుడు, ప్రతి బీజేపీ కార్యకర్త కూడా కృషి చేయాలని ఈ విధంగా మేము తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు మనం చూసినట్టయితే తెలంగాణలో ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా, ఏ ఒక్క ఎంపీ కూడా ప్రజల వద్దకు వచ్చిన పరిస్థితి లేదు. కేసీఆర్ కుటుంబ పాలన, అంతేకాకుండా ఎక్కడ చూసినా అవినీతి, కాంట్రాక్టర్లు, కమిషన్లు, తెలంగాణను పూర్తిగా మొత్తం అప్పులమయం చేసి ఈరోజు తెలంగాణను అప్పుల తెలంగాణగా చేసిర్రు. అంతేకాకుండా నిరుద్యోగం, అప్పులు, ఎక్కడ చూసినా అవినీతి, ఈరోజు పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వని పరిస్థితి. అంతేకాకుండా ఎక్కడ కూడా ఎలాంటి పాలన ప్రజలకు అందియలేదు. ప్రజలు మొన్న కరోనా నేపథ్యంలో శవాలు కూడా లెక్కకు లేనటువంటి పరిస్థితిని ఈరోజు హైదరాబాద్ ప్రజలు పూర్తిగా టీఆర్ఎస్కు వ్యతిరేకించి బీజేపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మనం చూసినట్టయితే ప్రజలకు నిరుద్యోగం, అటు ఎల్ఆర్ఎస్ ఇటువంటి నియంతృత్వ పోకడలతో ఈరోజు తెలంగాణ అంతమొందించేందుకు భారతీయ జనతా పార్టీ ప్రజల వద్దకు చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలను ప్రజల లోపలికి తీసుకొచ్చి పూర్తిగా ఎండగట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాము. అంతేకాకుండా బీజేపీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, టీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్, ఎక్కడా కూడా మీరు ప్రజలకు ఎటువంటి సేవ చేయలేదు. గడిచిన 7 ఏళ్లలో మీ కమిషన్లు, కాంట్రాక్టులు రాష్ట్రాన్ని దోచుకునే సమయం సరిపోయింది. అంతేకాకుండా మేము చెప్తున్నాము ఏంటంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి గల్లీ నుంచి ఢిల్లీ దాకా బీజేపీ విజయడంకా మోగిస్తుందని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తూ ఉన్నాము. భారత్ మాతాకి జై, జై హింద్.